హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి నేతి బొబ్బట్లు అండి. ఇప్పుడు చాలామంది మైదా పిండితో చేసుకోవడానికి ఇష్టపడట్లేదండి. అందుకని హెల్తీగా ఇంట్లోనే గోధుమ పిండితో చేసి చూపిస్తున్నానండి ఈ బొబ్బట్లు. నేను గోధుమ పిండితో బొబ్బట్లు అనగానే టేస్ట్లో కానీ స్ట్రక్చర్లో కానీ ఆ విధంగా రావేమో మనము మైదా పిండితో చేసినట్టుగా అనుకుంటారు. కానీ టేస్ట్లో కానీ స్ట్రక్చర్లో కానీ మనం మైదా పిండితో చేసినట్టుగానే ఉంటాయండి. పైగా మనం గోధుమ పిండితో చేస్తే చాలా హెల్తీ కూడా. ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకోండి. దాన్ని 2 సార్లు వాష్ చేసుకోండి. మీకు వీలుంటే ఒక అర్ధగంట సేపు నానబెట్టండి. లేదు అంటే కుక్కర్లో వేసేసి 2 విజిల్ వరకు ఉడికించుకోండి. లేదు అంటే ఏదైనా బౌల్లో అయినా ఉడికించుకోండి. ఉడికించుకునే ముందు చిటికెడంత పసుపు వేసుకొని ఉడికించుకోండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను నేను. అలాగే వేరొక బౌల్లో కప్పు శనగపప్పుకు కప్పున్నర వరకు గోధుమ పిండి తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే గోధుమ పిండిలో కూడా చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పు వేసేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోండి. ఈ నెయ్యి నేను ఇంట్లో తయారు చేసిందండి. మీకు వీడియో కావాలంటే నా ఛానల్లో చూడండి. ఇప్పుడు నెయ్యి అంతా పూర్తిగా పిండికి పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ సాఫ్ట్గా కలిపేసుకోండి. చపాతి పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలండి మనకు బొబ్బట్లకు. పిండి కలుపుకున్న తర్వాత ఒక అర్ధగంట సేపు మూత పెట్టేసి నానబెట్టండి. చూడండి, ఈలోపు మనకు పప్పు అనేది ఉడికిపోయిందండి. నేను వేలుతో చూపిస్తున్నాను చూడండి, మనకు ఆ విధంగా పప్పు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక జాలి లాంటి కంటైనర్లోకి పప్పు అంతా వంపేసేయండి. కింద వాటర్ అంతా మిగిలిపోతాయండి మనకు. ఇలాగే ఒక అర్ధగంట సేపు వదిలేస్తే మనకు పప్పు చల్లారిపోతుంది, వాటర్ కూడా కిందికి వచ్చేస్తాయండి. ఈ వాటర్తో మనం చారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పప్పును కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకోండి. నేను అంతా ఒకేసారి వేసుకున్నానండి, మీరు కొద్ది కొద్దిగా అయినా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ అనేది మనకి ఈ విధంగా మెత్తగా ఉండాలండి. అలాగే ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకొని ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి మనకు. ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు తీసుకోండి, సరిపోతుంది. నీళ్ళు అనేది ఎక్కువగా తీసుకోకండి. గ్యాస్ కూడా సిమ్లో పెట్టేసుకోండి. కొంచెం బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పప్పు అంతా ఇందులో వేసేయండి. వేసేసి బాగా కలిపేసుకోండి. బెల్లం పప్పు మొత్తం కలిసిపోవాలండి. మనకు వాటర్ పోసినంత మాత్రాన లూజుగా ఏమి ఉండదండి. మీకు కొంచెం ఏమైనా లూజుగా అనిపిస్తే గ్యాస్ అన్న సిమ్లో పెట్టేసుకొని ఇంకొంచెం వెయిట్ చేసుకుంటే మనకు ఈజీగానే గట్టి పడిపోతుందండి. ఇలా పప్పు కలుపుకునేటప్పుడే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన మనం తింటుంటే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి.
కొంచెం ఫ్లేవర్ కోసమేనండి ఇలాచి పౌడర్ అనేది. మీ దగ్గర పౌడర్ లేకపోతే 2 యాలకులు తీసుకొని చిన్నగా దంచి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు యాలకుల పొడి నెయ్యి బాగా కలిసేలా కలిపేసుకోండి. కొంచెం గట్టిగానే కావాలండి మనకు. ఈ ప్రాసెస్ అంతా కావడానికి ఒక 5 నిమిషాల పాటు పడుతుందండి మనకు. మరీ ఎక్కువగా ఏం టైం తీసుకోదు. మీకు స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసి దించేసేయండి. దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనకు పిండి నానిపోయి ఉంటుంది కదండి, మళ్ళీ ఒకసారి 2 నిమిషాల పాటు కలిపేసుకోండి. ఇలా కలపడం వలన పిండి నానిపోయిన పిండి కొంచెం మెత్తగా అవుతుందండి. ఇంకా ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని బాల్ సైజ్ లాగా రౌండ్గా చేసుకోండి. కొంచెం పిండి సైజు ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే మనం బొబ్బట్టు అనేది పెద్దగా చేస్తాం కదా. ఇలాగే పిండి మొత్తం బాల్ లాగా చేసుకోండి. మీకు చేతికి ఏమైనా అంటుకుంటే నెయ్యి రాసుకోండి. చూడండి, ఇప్పుడు పప్పు కూడా పూర్తిగా చల్లారిపోయింది. మనం ఏ సైజులో అయితే గోధుమ పిండి ఉండలు చేసుకున్నామో అదే సైజులో పప్పుతో కూడా చేసుకోండి. అన్నీ ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ ఒకసారి చేసుకోవడం వలన మనకు బొబ్బట్లు చేయడం అనేది ఈజీ అనిపిస్తుందండి. ఇప్పుడు గోధుమ పిండి ఒక ముద్ద తీసుకొని మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అలా వెడల్పులాగా చేసుకొని పప్పు పూర్ణం అందులో పెట్టేసుకొని పూర్తిగా హోల్ అనేది క్లోజ్ చేయండి. అప్పుడే మనకు పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుందండి. మీకు ఏమాత్రం కొంచెం పప్పు బయటకు వచ్చినా కూడా మనకు బొబ్బట్లు అనేది చినిగిపోతాయండి. మనం పెనం మీద వేసి కాల్చేటప్పుడు కూడా బెల్లం అనేది అంటుకుంటుంది. ఒక బటర్ పేపర్ అనేది తీసుకొని దానికి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అప్లై చేయండి. మీకు రౌండ్ షేప్ కావాలనుకుంటే బటర్ పేపర్ను రౌండ్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం చేసుకున్న ముద్ద దానిపైన పెట్టేసేయండి. మరొక బటర్ పేపర్ తీసుకొని దానికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసి చేతితోనే వీడియోలో కనిపిస్తుంది కదండి, అలా రౌండ్గా ఒత్తేసుకోండి. మీకు రౌండ్గా షేప్ రాకపోతే రౌండ్గా పేపర్ కట్ చేసుకుంటే రౌండ్గా వచ్చేస్తుందండి బటర్ పేపర్ అనేది. కానీ బటర్ పేపర్కి మాత్రం ఖచ్చితంగా నెయ్యి అనేది రాయాలండి. లేదు అంటే మనం తీసేటప్పుడు బటర్ పేపర్కి అంటుకుంటుందండి. చూడండి, ఇలా నెయ్యి రాయడం వలన మనకు పల్చగా పేపర్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పల్చగా చేయడం కష్టంగా ఉంటే కొంచెం మందంగా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పేనం అనేది పెట్టేసి గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని పైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. బొబ్బట్లు అనేది నెయ్యితో కాల్స్తేనే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే కాల్చేటప్పుడు కూడా కొంచెం గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. రెండు వైపులా కూడా నెయ్యి అప్లై చేసి ఆ విధంగా కాల్చేసుకోండి వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నేను ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా తయారు చేయండి. సేమ్ యాజ్ టీజ్గా పిండి అనేది వెడల్పుగా అనుకొని పూర్ణం బూర పెట్టేసి హోల్ అనేది మొత్తం క్లోజ్ చేయండి.
హోల్ మాత్రం కంపల్సరీగా క్లోజ్ చేయాలండి. ఏ మాత్రం బయటకు వచ్చినా మనకు పూర్ణం అనేది బయటకు వస్తుంది. అలా పెద్ద సైజు లాగా చేసుకొని చేత్తోనే కొంచెం వెడల్పుగానే వేసుకోండి. ఇప్పుడు పొడి పిండి ఒక బౌల్లో పోసుకొని ఇప్పుడు ఈ ముద్ద మొత్తం పొడి పిండిలో అద్దేసుకోవాలండి. అద్దేసుకొని చపాతీ కర్రతో బలమంతా ప్రయోగించకుండా మెల్లగా చపాతీ కర్రతోటి రోల్ చేయండి. మీరు చపాతీ చేసినట్టుగా చేస్తే ఆ పూర్ణం అనేది బయటకు వస్తుందండి. ఇలా పిండి చల్లుకునేటప్పుడు చేసేటప్పుడు కొంచెం మందంగానే వస్తుందండి, మరీ పల్చగా రాదు. చూడండి, మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇప్పుడు పిండి మొత్తం దులిపేసుకోండి. సేమ్ పేన మీద కూడా వేసుకొని గ్యాస్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. నెయ్యి కూడా రెండు వైపులా అప్లై చేయండి. ఇలా పొడి పిండితో చేసేటప్పుడు కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుందండి మనకు. ఆ పిండి అనేది కనబడకుండా పోతుంది మనకు. రెండు వైపులా కాల్చేసుకోండి. చూడండి, మనం పొడి పిండితో చేస్తే ఇలా వస్తుందండి. ఇలాగే అన్నీ చేసి కాల్చుకోండి. చూడండి, నేను అన్నీ ఈ విధంగా కాల్చుకున్నానండి. గోధుమ పిండితో చేసినంత మాత్రాన ఈవినింగ్ వరకు ఇవి గట్టిగా ఉంటాయని అనుకోవద్దండి. మనం కొంచెం నెయ్యి ఎక్కువగా వేసి కాల్చుకుంటే ఈవినింగ్ వరకు కూడా మనకు మెత్తగా ఉంటాయండి ఈ బొబ్బట్లు అనేది. ఇలా గోధుమ పిండితో చేసుకోండి, మైదా పిండితో కాకుండా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా మైదా పిండితో చేసిన వాటికంటే గోధుమ పిండితో చేసినవి బాగుంటాయండి. మనకు తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు first time welcome to Ramya kitchen channel చూసేది ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ వస్తుందండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి.